నమస్కారం, నేను Hakeem Abdul Jabbar, Al Shifa Health and Wellness Center. నేను ఉండేది తెలంగాణ, సికింద్రాబాద్, చిలకలగూడ, యూనియన్ గ్యాస్ ఎదురుగా మా సెంటర్ ఉన్నది, హెల్త్ సెంటర్ ఉన్నది. మన ఆరోగ్యమే మా గొప్ప జీవితం, భాగ్యం. ఆరోగ్యంలో షుగర్ కానీ బీపీ రేస్ అవుతుంది, బ్లడ్ ప్రెషర్ హై అవుతుంది, బీపీ మాత్రలు వేసుకుంటున్నారు, వాడుతున్నారు. ఇన్ని కారణాలు వస్తాయి, రోగాలు వస్తాయి, ఇన్ని అవస్థలు పడాల్సింది. షుగర్ వచ్చేస్తే అరికాళ్ళలో మంట, చేతులలో మంట, పానం ఇక్కడ ఉండదు, ఎంజైటీ, డిప్రెషన్, భయం, బుగులు పుట్టిస్తుంది షుగర్. కిడ్నీ సమస్యలు వస్తే వాపులు వచ్చేస్తాయి ఆ మెడిసిన్ వాడి. బీపీ, గుండె ఎక్కువ మాటకి కొట్టుకుంటుంది, బీపీ హై అయిపోతుంది, బీపీ లో అవుతుంది. సెక్సువల్ ప్రాబ్లంలో ఎన్నో రోగాలు, ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ రోగాలు, ఎన్నో ఇన్ఫెక్షన్స్ అయ్యి, ప్రోటీన్ లాస్ అయ్యి, స్పర్మ్స్ క్వాంటిటీ తక్కువ అయిపోయి, ఎంతో మంది పెళ్లి చేసుకొని విడాకులు అవుతున్నాయి, డోరీ కేసులు అవుతున్నాయి, ఎన్నో కారణాలు అవుతున్నాయి. పెళ్ళైనాక, పిల్లలు అయినాక షుగర్ 35, 45 సంవత్సరాలకు షుగర్ వచ్చేసింది. తర్వాత షుగర్స్ అవస్థపడి దానికి సఫర్ అయ్యి పబ్లిక్. షుగర్ మనం బాడీలో కంట్రోల్ చేసుకుంటే ఎంతో మంచిగా ఉంటుంది. ఇలా పురుషాంగం ఇది స్ట్రాంగ్ ఉంటుంది, పడిపోతుంది. దగ్గర పోతే కక్కు వచ్చేస్తుంది, మొత్తం ప్రోటీన్తో లాస్ అయిపోతుంది, చిన్నగా పడిపోతుంది, మెత్తగా పడిపోతుంది. దాని గురించి ఇట్లా స్ట్రాంగ్ కావాలా, ఇది ఆయిల్ రెండు మూడు చుక్కలు వేసుకొని పెట్టేసి మంచిగా మర్దన 5 నుంచి 6 నిమిషాలు మీరు మర్దన చేసి అండి. తమలపాకు తీసుకొని ఆ సైజ్ ప్రకారం కట్ చేసుకొని మీరు చుట్టి 5 నిమిషాలు పెట్టేస్తే, పెట్టేసినాక 2 గంటలు మంచిగా ఉంచేసేయాల. 5 నిమిషాలు మర్దన చేసి 2 గంటలు ఉంచేసి గోరువెచ్చ నీళ్ళతోని శుభ్రం కడిగేయాల. అట్లా వారములు చేస్తే ఇట్లా తయారవుతుంది. చాలా ప్రోటీన్ పోతుంది, ఆగుతలేదు, గంజి కారుతుంది పిల్లలకు. ఆ సిమ్టమ్స్ దగ్గర పోతే కానీ మీరు ఆడ కలిగిస్తే, ఆ కోరికలు పుట్టిస్తే పాయింట్లా కారిపోతుంది, పడిపోతుంది. పాలలో రెండు రెండు గోళీలు వేసుకుంటే అది కారేది మరిమేస్తుంది. షుగర్ వాళ్ళు నొప్పిలు ఉన్నాయి, ఇంకోటి వచ్చి సెక్సువల్లా వీక్ ఉన్నారు, చాలా వీక్నెస్ ఉన్నది, బాడీలో కాల్షియం లేదు, జీర్ణం అయితే లేదు, టైమింగ్ లేదు, స్పర్మ్స్ క్వాంటిటీ పడిపోయింది, పిల్లలు అయితే లేరు. వాళ్ళకు ఈ హల్వా మాజునే మగామస్. ఈ మగామస్ ఇస్తే మంచిగా జీర్ణం ఉన్నదా, కాల్షియం ఉన్న మంచిగా అవుతుంది, స్పర్మ్స్ క్వాంటిటీ పెరిగిపోతుంది, నొప్పులు తగ్గుతాయి, తగ్గిపోతాయి. ఇవి వచ్చేసి ఇమ్యూనిటీ మంచిగా పెరుగుతుంది. టైమింగ్ మంచిగా 5 నిమిషాల నుంచి 15 నిమిషాలు, అర్ధ గంట, రాత్రి మొత్తం నీదే. అట్లా ఆ టైమింగ్ పెంచుతుంది, నిదానం పెంచుతుంది, మంచిగా లైఫ్ లాంగ్ ఉంచుతుంది, పడనీయది లైఫ్ లాంగ్. ముగ్గురు భార్యలున్నా, ఇద్దరు భార్యలున్నా అందరు సుఖపెట్టవచ్చు. చూసి పెళ్లి చేసుకోండి, మీ సంతానం చూసి చేసుకోండి, మీకు ఎంత ఉన్నది మీకు అయినంత చేసుకోండి. ఎక్కువ ఆశ పడవద్దు, నిరాశ అయిపోతారు ఎక్కువ ఆశ పడితే. దేవుడు ఇచ్చింది ఇంత ఉన్నది అంతే, దానికి కాపాడుకోవాలండి. ఇది మంచిగా వాడండి. మొగతనం శక్తి ఇచ్చే ఇది హల్వా మాజున్ తీసుకుంటే మంచిగా పనిచేస్తుంది. నా ఫోన్ నెంబర్ తీసుకోండి, 9849461232. నేను ఉండేది అడ్రస్ చెప్పినా మీకు, తెలంగాణ, సికింద్రాబాద్, చిలకలగూడ, యూని గ్యాస్ ఎదురుగా AL SHIFA HEALTH AND WELLNESS పేరుతోని మా సెంటర్ ఉన్నది. రండి, కలవండి, అందరు దీవెన చేయండి. ఈ వీడియో ప్రతి మగ పిల్లలకు చేరాలా, అందరూ అవస్థ పడతారు. ఈరోజు పెళ్లి చేసుకొని ఎంతోమంది సుఖం లేదు. డబ్బులుంటే కాదండి, కోట్లుంటే కాదండి, మంచిగా ఉండాలా, వాళ్ళందరూ మంచిగా జీవించండి. నమస్తే, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.